హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే కార్తీక సోమవారం రెండో వారం కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను పరమాన్నం అయితే చేసుకున్నాను దేవుడికి. ఇంకా అలాగే గిన్నెలోకి అయితే తీసుకుని నేనైతే ఇంకా పూజ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఈయనైతే పూజ మొదలు పెట్టేశారు. ఇవాళ అయితే కొంచెం తొందరగానే మొదలు పెట్టేసామండి, రోజు కంటే కూడా తొందరగా మొదలు పెట్టేసాము. ఎందుకంటే ఇంకా కార్తీక సోమవారం కదండి, బయటకి ఎక్కడికైనా వెళ్దాంలే గుడికి అన్నట్టు తొందరగానే మొదలు పెట్టేసామండి. ఇంకోండి ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈయనైతే అభిషేకం మొదలు పెట్టారు. ఇంక నేనైతే కొంచెం బయట ఉన్న చెక్క పెట్టేసుకుని ఇంక లోపలికైతే వస్తాను. వీడియోస్ అయితే కొంచెం పెట్టడానికి లేట్ అవుతుందండి, కానీ పెడతాను. ఇంక ఇక్కడైతే నేను పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. పూజ ఎలా చేస్తున్నావు మీరు కూడా చూడండి.
భవిష్యంచ మే నోకంచ మే సుపదంచ మే వృద్ధచ్చ మే వృద్ధిచ్చ మే క్లప్తంచ మే క్లిప్తిచ్చ మే మతిచ్చ మే సుమతిచ్చ మే శంచ మే మయచ్చ మే ప్రియం చ మేనుకామచ్చ మే కామచ్చ మే సౌమనసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వశ్యచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవణంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమంచ మే ధృతిచ్చ మే సోమకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీ మాణిక్యవంత భీమేశ్వర స్వామి నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామి నమః. గంధం ధారయామి. ఓం గంధద్వారాం దురదర్శనిష్టపుష్టం గరిషిని ఈశ్వరయుగం సర్వభూతానాం దామిహభ్యాం శ్రియం శ్రీగంధం సమర్పయామి. గంధం ధారయామి. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం విరాగినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం సోమదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కవర్ధనే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణియ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. సమేత భీమేశ్వర స్వామి నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామి నమః. శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామినే నమో నమః. నీరాజనం దర్శయామి. హర హర మహాదేవ.
ఇదిగోండి మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది పూజ అయిన తర్వాత అయితేని. ఇక్కడైతే హారతి సాంబ్రాణి అన్నీ వేసేసి ఇంకైతే నేనైతే ఇంక బయటకు వెళ్ళిపోయానండి. ఇంక నాకు మామూలే ఇలా పూజ అయిన వెంటనే నేనైతే వంటగదిలోకి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇంకా క్యారేజీ పని ఉంటుంది కాబట్టి. ఒక ఆదివారం మాత్రం ఇంకా అంత గొడవ ఉండదు. ఇంక మిగతా రోజులన్నీ మాత్రం నేను అసలు ఇంకా పూజ అయిన తర్వాత ఇంకొక నిమిషం కూడా కూర్చోవడం అన్నది ఉండదు. మళ్ళీ వెంటనే వంటలోకి వెళ్ళిపోయి ఇంక టిఫిన్లు వంట అవన్నీ చూసేసుకుని ఇంకోటి మా శివయ్య అయితే ఇంక ఇంత అందంగా అయితే ఉంటున్నారు రోజు రోజుకి. ఇంక ఇక్కడైతే ఇలాగ అయిపోయింది. ఇంకా చీకటిగానే ఉంది. మా పూజ అయ్యేసరికి అంటే ఇంకా ఈరోజు చాలా తొందరగా మొదలెట్టేసాం కాబట్టి చాలా తొందరగా కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ అత్తయ్య గారు అయితే ఇంక మొదలుపెట్టారు దీపాలు అవి వదులుద్దామని చెప్పేసి. ఇంక నేను కూడా వదులుతాను ఇవాళ సోమవారం. నేను రోజు పెట్టనంటే నాకు కుదరదు, అంటే నాకు లోపల అయ్యేసరికి ఇక్కడ అత్తయ్య గారికి అయిపోతుంది. నాకు ఎప్పుడు ఇలా మంచి రోజులు వచ్చినప్పుడు పౌర్ణమికి అలాగే ఏకాదశి ఇలాంటి రోజుల్లో అయితే నేను దీపాలు వదులుతాను. ఇంక మిగతా రోజులు ఖచ్చితంగా అత్తయ్య గారు అయితే వదులుతారు. అత్తయ్య గారు ఇంతకుముందు అయితే కాలువ దగ్గరికి కూడా వెళ్ళేవారు, రోజు వెళ్ళిపోయేవారు. ఇంక ఇప్పుడు కొంచెం కాళ్ళు నొప్పులు అవి వచ్చేసి వెళ్ళలేకపోతున్నానని చెప్పేసి ఇంక ఇంటికాడే పెట్టేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ అత్తయ్య గారు అయ్యేసరికి అయితే తెల్లవారిపోయింది.
ఇంకా ఇది దీపాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్య గారు వాళ్ళు కూడా మళ్ళీ అత్తయ్య గారు ఎప్పుడు కార్తీక పురాణం అయితే చదువుతారండి. ఇంక నాకైతే కుదరదు కూర్చుని వినటానికి. అత్తయ్య గారు అయితే మాత్రం ఇంకొకరే కూర్చుని ఇంకా అలాగా రోజుకు రోజుకి ఏ అధ్యాయాలు ఆ అధ్యాయాలు అయితే చదువుతారు. ఇక్కడైతే అత్తయ్య గారు పురాణం చదువుతున్నారు. ఇంక నేనైతే ఇంకా వంట చేసేసి ఇంకా టిఫిన్లు ఇందులోకి అయితే వచ్చేసాను. ఇంక మా చిన్నోడికైతే ఈరోజు బయట టిఫిన్ తెచ్చుకుంటాను అన్నాడు. నేను చేసాను కానీ వాడికి బయట టిఫిన్ కావాలంట, అందుకని చెప్పేసి బయట టిఫిన్ అయితే తెచ్చుకున్నాడు. ఇంక వాడికి ఇంకా వంట అయితే చేయాలండి. బీన్స్ అయితే ఉన్నాయి, బీన్స్ని పప్పు టమాటో చేద్దామని చెప్పేసి. ఇంక మాకు కూడా సాయంత్రానికి వాళ్ళైతే ఇద్దరికి ఉపవాసమే ఇంకని చెప్పేసి మాకు కూడా సాయంత్రానికి కొంచెం కొంచెం పక్కన పెడేస్తాను, మరి వాడికి కొంచెం మాకు కొంచెం అయితే అవ్వదు కదా అని చెప్పేసి. ఇంక ఈయనకైతే స్వామికి అయితే జ్యూస్ అయితే చేస్తున్నాను. బయటకు వెళ్ళిపోతారని మళ్ళీ సాయంత్రం వరకు రారని చెప్పి కొంచెం జ్యూస్ అయితే చేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఇలా జ్యూస్ అయిపోయిన తర్వాత అయితే నేను కూడా బయటకు వెళ్ళి పని ఉంది. ఇంక నేను బయటకు అది వెళ్ళి వచ్చేసరికి అయితే చాలా టైం అయిపోయిందండి. మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం కదండి, సాయంత్రం అయిపోయింది, 4 అయిపోయింది. మళ్ళీ ఇంటి పని అది చేసేసుకుని శివయ్యని అయితే నిమజ్జనం చేసేసి ఇంకా అత్తయ్య గారు నేనైతే గుడికి వెళ్ళాము, ఒత్తులు పెట్టాము. ఇంకా అక్కడ తీద్దామంటే కుదరలేదు సరిగాని. ఇంక మా చిన్నోడైతే కేక్ అయితే మా తమ్ముడు వచ్చాడు దేవుడిని నిమజ్జనం చేయడానికి అయితే. మా నాన్నగాని మా తమ్ముడు కానీ ఎవరో ఒకరు అయితే వస్తున్నారు రోజుని, కుదరట్లేదని చెప్పేసి. ఇంక వాడు వచ్చినప్పుడు అయితే ఏదో ఒకటి తెస్తానే ఉంటాడు, స్వీట్లు అయితే తీసుకొస్తానన్నాడు. కానీ ఇంక నేనే వద్దన్నాను, అవ్వట్లేదు సరిగా ఎవరు తినట్లేదని చెప్పి. వాడైతే ఇంకా మా చిన్నోడికి అయితే కేక్ తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ నేను ఇంకా పొద్దున్న వండిని కాకుండా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే చేశానండి. అలాగే అప్పడాలు కూడా వేపాను ఇంకా మా నైట్ డిన్నర్కి. ఇంకా అలాగే నేను చుక్కను చూసి దండం పెట్టేసుకుని గుళ్ళోకి అవి వెళ్ళి వచ్చేసాను కాబట్టి మేమైతే భోజనం చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే డ్రింక్ తాగుతున్నాను. నాకు గొంతు అంతా ఎండిపోయినట్టుంది పొద్దునుంచి, ఇంకా అలా ఉండడం వల్ల ఫస్ట్ కొంచెం డ్రింక్ తాగుతానని చెప్పేసి మా చిన్నోడైతే తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకోండి ఇక్కడ పప్పు టమాటో బీన్స్ ఫ్రై పప్పుల పొడి వేసి చేసాను. అలాగే అన్నం, అప్పడాలు, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇంక నేనైతే స్వామికి పెట్టేసి మా చిన్నోడికి కూడా పెట్టేసి నేనైతే తింటున్నాను. ఇంక తిన్న వెంటనే అయితే మళ్ళీ దేవుడైతే వస్తాడు మాకు ఊరేగింపుకి, సేవ అయితే వస్తుందండి. ఇంకైతే చూసుకోవాలి. ఇంక ఇక్కడ ఎలాగైతే ఇంకా 7:30 8 అయింది. అంటే కొంచెం తొందరగా తింటే ఇంకా పనులు ఉన్నాయని చెప్పేసి కొంచెం తొందరగా అయితే తింటున్నాం ఈరోజు. ఇంకా ఇక్కడైతే సేవకైతే దేవుడు వచ్చేస్తున్నాడండి. ఇంక బియ్యం ఇంకా అన్నీ రెడీ చేసుకుని ఇంక బయట అయితే నుంచున్నాం. ఈరోజు అయితే అందరూ ఉన్నారు. ఒక్కొక్కసారి స్వామి ఉండరు, ఆ టైంకి రారు. ఇంక ఈరోజు అయితే స్వామి కూడా ఉన్నారు, ఇంక అందరూ ఉన్నారు. ఇంక ఇంకోండి మా సోమవారం కార్తీక సోమవారం అయితే ఎలాగ అయింది. ఓకేనండి, బాయ్.